గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: రాజ్యాంగ పీఠిక పూర్వరూపాన్ని పునరుద్ధరిస్తారు. లౌకిక పదాన్ని చేర్చి అంబేద్కర్ ఆత్మను కాంగ్రెస్ గాయపరిచింది. దళిత ఓబీసీల రిజర్వేషన్లకు ఆ పార్టీ వ్యతిరేకం. ఏఎంయు జామియా మిల్లియా ఇస్లామియాలో దళిత కోటాకు కృషి చేస్తాం. రిజర్వేషన్లకు మోడీ మహారక్షకుడు భాజపా. ఢిల్లీ రాజ్యాంగ పీఠికలో లౌకిక పదాన్ని చేర్చడం ద్వారా రాజ్యాంగంపై కాంగ్రెస్ పార్టీ దాడికి పాల్పడిందని భాజపా ధ్వజమెత్తింది. తాము కేంద్రంలో తిరిగి అధికారంలోకి వస్తే పీఠిక పూర్వరూపాన్ని పునరుద్ధరిస్తామని ప్రకటించింది. భాజపా ప్రధాన కార్యదర్శి దుష్వంత్ కుమార్ గౌతమ్ శుక్రవారం ఢిల్లీలోని పార్టీ ప్రధాన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. దళితులు, వెనుకబడిన వర్గాల రిజర్వేషన్కు కాంగ్రెస్ వ్యతిరేకమని మండిపడ్డారు. రాజ్యాంగానికి పీఠిక ఆత్మ వంటిదని అంబేద్కర్ తరచూ చెప్పేవారని, అయినప్పటికీ వాళ్ళు కాంగ్రెస్ పాలకులు అందులో లౌకిక సెక్యులర్ పదాన్ని చేర్చారని ఆక్షేపించారు. భాజపా తిరిగి అధికారంలోకి వస్తే పీఠిక పూర్వస్థితిని పునరుద్ధరిస్తారా అన్న విలేకరుల ప్రశ్నకు దుష్వంత్ అవునని సమాధానమిచ్చారు. పీఠికలో లౌకిక పదాన్ని చొప్పించకూడదు, ఆ చర్య అంబేద్కర్ ఆత్మను క్షోభకు గురిచేసింది అని ఆయన వ్యాఖ్యానించారు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ AMU Jamia Millia ఇస్లామియాలో దళితులకు రిజర్వేషన్లు దక్కేందుకు కృషి చేస్తామని తెలిపారు. రిజర్వేషన్లు ఇష్టం లేదని నెహ్రూయే చెప్పారు. షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, ఓబీసీలకు ఇస్తున్న రిజర్వేషన్లకు అంతం పలికేందుకు రాజ్యాంగంలో దుష్వంత్ కుమార్ గౌతమ్ ఇక్కడ రాజ్యాంగ పీఠిక పూర్వరూపాన్ని పునరుద్ధరిస్తామని ఇక్కడ బీజేపీకి చెందిన ఇది ఆయన రిజర్వేషన్లకు మోడీ మహారక్షకుడు అన్న విధంగా ఇక్కడ రిజర్వేషన్లు రద్దు చేస్తాడని కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు ఈ విధంగా ఆయన వివరణ ఇస్తున్నాడు. ఇక్కడ దుష్వంత్ కుమార్ గౌతమ్. కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, విభజన చట్టం హామీలు అమలు చేస్తాం. ఏపీలో విలీనమైన 5 గ్రామాలు వెనక్కి. హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్. పాలమూరు ఎత్తిపోతల మేడారం జాతరలకు జాతీయ హోదా, తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టోలో కాంగ్రెస్ వెల్లడి. రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం పేరుతో తెలంగాణకు ప్రజల ప్రత్యేక మేనిఫెస్టోను శుక్రవారం ప్రకటించింది. ఇందులో 23 అంశాలున్నాయి. IT, పారిశ్రామిక, విద్య, వైద్య, సాగునీటి రంగాల అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలు కల్పనతో అన్ని ప్రాంతాలకు ప్రయోజనం కలిగించేలా ఎన్నికల ప్రణాళికను రూపొందించినట్లు వివరించింది. 5 న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీలు పేరిట ఎన్నికల ప్రణాళికలను పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి శ్రీధర్ బాబు గాంధీ భవన్లో శుక్రవారం విడుదల చేశారు. ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ జగిత్యాల జిల్లా రాజారాంపల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో వివేక్, వంశీకృష్ణ, వినోద్. ప్రభుత్వాన్ని అంగుళం కూడా కదిలించలేరు. రాజారాంపల్లి సిరిసిల్ల జనజాతరలో సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, విభజన చట్టం హామీలు అమలు చేస్తాం. ఇక్కడ ఇంకా కాంగ్రెస్ 23 అంశాలతో మరొక మేనిఫెస్టోని విడుదల చేసింది. ఇక్కడ ప్రచారంలో భాగంగా ఇక్కడ దీపాదాస్ మున్షి, శ్రీధర్ బాబు గాంధీ భవన్లో శుక్రవారం విడుదల చేశారు. ఇక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరొక కాంగ్రెస్ పార్టీ 23 హామీలను మరో మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మళ్ళీ వివిధ ప్రచార సభల్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా పాల్గొని ఇక్కడ మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ మేనిఫెస్టో పసలేదు, గాడిద గుడ్డే ఆ పార్టీ గుర్తు. ఎన్నికల ముందే చేతులెత్తేసిన భారాస భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల మేనిఫెస్టోలో పసలేదని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ప్రజలను మభ్యపెట్టేందుకే బయ్యారం ఉక్కు కర్మాగారం హామీ అమలు చేస్తామంటుంది అని విమర్శించారు. తెలంగాణలోని 5 గ్రామాలను ఏపీలో కలవడం కాంగ్రెస్ నిర్ణయమేనని ఆరోపించారు. కేసీఆర్ గతంలో తాను ఇచ్చిన హామీలకు మసిపూసి మారేడుకాయ చేసేవారని ఇప్పుడు రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ఇస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ తన గుర్తును గాడిద గుడ్డుగా మార్చుకున్నట్లు ఉందని ఎద్దేవా చేశారు. వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు భాజపాపై కాంగ్రెస్ బురద జల్లుతుందని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయని కాంగ్రెస్ నాయకులను ప్రజలు నిలదీయాలన్నారు. ప్రచార ర్యాలీలో మాట్లాడుతున్న కిషన్ రెడ్డి. చిత్రంలో సాయి కుమార్, తమిళిసై, కార్తిక రెడ్డి. మూడోసారి మోడీని గెలిపించాలి తమిళిసై. ఇక్కడ బీజేపీ ప్రచారంలో భాగంగా కిషన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పసలేదు, అది గాడిద గుడ్డే ఆ పార్టీ గుర్తు అన్నట్టుగా, అందుకే ఎమ్మడి పెట్టుకొని తిరుగుతుంది కాంగ్రెస్ పార్టీ గాడిద గుడ్డని అన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ను ఈ విధంగా విమర్శించారు. అదేవిధంగా ఈ ప్రచారంలో తమిళిసై పాల్గొని బీజేపీని మూడోసారి ప్రధానిగా చేయాలి, గెలిపించాలన్నట్టుగా ఇక్కడ ఆమె కూడా ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రాన్ని ముంచేందుకు మోడీ రేవంత్ల కుట్ర. భాజపా పాలనలో మత విద్వేషాలు తప్ప ఏమీ లేదు. గోదావరి జలాలు తరలిస్తానంటే సీఎం మాట్లాడరెందుకు? చేనేత కార్మికుల కష్టాలపై ప్రశ్నించినందుకే నాపై నిషేధం. గోదావరి ఖనిని రోడ్ షోలో కేసీఆర్. ప్రధాని మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు రాష్ట్రాన్ని ముంచే కుట్ర చేస్తున్నారని, వాటిని అడ్డుకోవాలంటే తెలంగాణ ప్రజలు అప్రమత్తం కావాలని మాజీ ముఖ్యమంత్రి భారాస నేత కేసీఆర్ చంద్రశేఖరరావు అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా శుక్రవారం రాత్రి నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడారు. ప్రధాని మోడీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దన్న అంటారు. గోదావరి నీళ్లు తీసుకుపోతానంటే మాట్లాడరు. ఇద్దరు కలిసి రాష్ట్రాన్ని మోసం చేసేందుకు కుట్ర చేస్తున్నారని, వీటిని ప్రజలు అర్థం చేసుకోవాలి, ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోవాలని ఇక్కడ గోదావరి ఖని రోడ్డు షోలో మాట్లాడుతున్న భారత అధినేత కేసీఆర్, పెద్దపల్లి అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఇక్కడ ప్రచారంలో భాగంగా గోదావరి ఖనిలో కేసీఆర్ రోడ్ షోలో మాట్లాడడం జరిగింది నిన్న రాత్రి 8 గంటల తర్వాత. ఇక్కడ రేవంత్ రెడ్డి మోడీని పెద్దన్న అని సంబోధిస్తారు. మరి ఇక్కడ మన నీళ్లను తీసుకెళ్తుంటే మాట్లాడేందుకు అన్నట్టుగా రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇక్కడ తమిళనాడుకు తరలిస్తున్న మన నీటిని ఉద్దేశించి ఈయన మాట్లాడారు. గోదావరి నీళ్లు తీసుకుపోతుంటే ఎందుకు రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తలేరు బీజేపీని అన్నట్టుగా ఇక్కడ మాజీ సీఎం కేసీఆర్ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్య అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మాట్లాడారు. మీ భూమి మీది కాదు, ఏపీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముసుగులో స్థిరాస్తులను దోచుకునే కుట్ర, సన్నకారు రైతులు, నిరక్షరాస్యులు, భూమికి దూరంగా ఉండేవారు సత్వర బాధితులు. అప్రమత్తంగా లేకపోతే ఎవరి ఆస్తులైనా ఆవిరే. తెలియకుండానే మీ భూమి ఎవరికో. తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలో సుబ్బారావుకు ఎకరం పొలం ఉంది. ఆ భూమి తనదంటూ మరొకరు ప్రభుత్వానికి దరఖాస్తు చేశారు. ఆ సంగతి సుబ్బారావుకు తెలియదు. యథాతథంగా సాగు చేసుకుంటున్నారు. 2 ఏళ్లు గడిచింది, సుబ్బారావు స్పందించలేదంటూ ఆ భూమిని దరఖాస్తు చేసుకున్న వ్యక్తి పేరిట రాసేశారు. ఇదెక్కడ న్యాయం అంటే కుదరదు, జగనన్న తెచ్చిన కొత్త టైటిలింగ్ చట్టంలో అలాగే ఉంది. మరి ఇక్కడ ఏపీకి సంబంధించిన ల్యాండు అక్కడ చాలా రోజుల నుంచి భూమికి దూరంగా ఉన్న అధికారులు ఆ భూమికి గురించి ఆన్లైన్లో తనిఖీ చేయకపోయినా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు అంటూ ఇక్కడ ఎవరైతే తనదే ఆస్తి అని ఇక్కడ ఆన్లైన్లో గవర్నమెంట్కు వినతి పత్రం ఇస్తే దాన్ని వాళ్ళ పేరున చేసేస్తారు అన్నట్టుగా ఇక్కడ వివరించారు. అందులో ఎక్కిందా గోవింద. గోవిందయ్యది ఉమ్మడి కర్నూలు జిల్లా. బిడ్డ చదువుకు డబ్బు అవసరమైతే తనకు పిత్రార్జితంగా వచ్చిన 50 సెంట్ల వ్యవసాయ భూమిని కుదవబెడదామని బ్యాంకుకు వెళ్ళారు. కానీ అక్కడ నీ భూమి డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉంది, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ TRO దగ్గర దానిపై క్లియరెన్స్ సర్టిఫికేట్ పట్టుకురమ్మన్నారు. గోవిందయ్య కాళ్ళ కింద భూమి కదిలినట్టు అయింది. తాత ముత్తాతల నుంచి అనుభవిస్తున్న తన భూమి వివాదంలో ఉండడం ఏంటని గొల్లుమన్నారు. ఇది జగన్ మార్పు దోపిడీ చట్టం. ఇక్కడ జగన్ ఈ విధంగా చట్టం తీసుకొచ్చారు. భూములను వేరే వాళ్ళ పేరిట చేయడానికి ఈజీ ఉన్నట్టుగా అక్కడ సమాచారం. ఈ చట్ట ప్రకారం మన ఆస్తిపాస్తులపై నిర్ణయాల్లో అత్యంత కీలక పాత్ర పోషించేది టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి TRO. ఇంతకు ఈ అధికారి ఎవరై ఉంటారు అంటే జగన్ తెచ్చిన కొత్త చట్టం ప్రకారం ప్రభుత్వ పెద్దలకు ఇష్టమైన ఎవరైనా కావచ్చు. ఇప్పుడు చెప్పండి, మీ భూములు ఆస్తులు భద్రమేనా? జగన్ తెచ్చిన కొత్త టైటిలింగ్ చట్టం మీ మేలు కోరేనా, మీకు మేలు చేసేనా అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మారింది పాలకులే కాదు, పాలన కాదు. 2014 నుంచి 23 వరకు K tax, from 2024 వరకు are tax అని ఇక్కడ ప్రజలను దోచుకుంటున్న మోసగాళ్లకు బుద్ధి చెబుదాం, మరోసారి మన మోడీ సర్కార్ను గెలిపిద్దాం. ఇక్కడ బీజేపీ అడ్వర్టైజ్మెంట్. రాయ్బరేలీలో రాహుల్ నామినేషన్ చివరి రోజు నిర్ణయంతో ఉత్కంఠకు తెర. అమేఠీ నుంచి కేఎల్ శర్మ, ఎమ్మెల్సీ దండే విఠల్ ఎన్నిక రద్దు. తాజాగా ఎన్నిక నిర్వహించాలి, పిటిషనర్కు 50,000 చెల్లించాలి, తీర్పు వెలువరించిన హైకోర్టు. అక్షయ తృతీయ Bhima gold and diamond jewellery advertisement. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.